హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సంజీవరావు ఫ్రమ్ ఎస్ఎస్ ఆయుర్వేదం నుంచి. ఈరోజు నుంచి మనకి డైలీ లైఫ్లో ఉపయోగపడే చిన్న చిన్న విషయాలు మనం సరదాగా చెప్పుకుందాం, ఓకేనా? రైట్. అయితే ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏంటంటే, నా దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. వచ్చి వాళ్ళు చెప్తుంటారు, సార్ నాకు ఈ మధ్య నుంచి ఈ కాళ్ళు చేతులు సూదులతో గుచ్చినట్టు అనిపిస్తుంది సార్, సురుకు సురుకుమంటున్నాయి కాళ్ళు చేతులు, ఇలాంటి ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు. మీకు కూడా చాలామంది చెప్పే ఉంటారు, ఇలాగా కాళ్ళు చేతులు గుచ్చుతున్నట్టు, సూదులతో గుచ్చినట్టు ప్రాబ్లం ఉంది నాకు, లేకపోతే ఒళ్ళంతా సంసమలు ఆడుతుంది, సూదులతో గుచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి. జనరల్గా ఈ ప్రాబ్లము ఈ డెలివరీ ఉమెన్స్లో ఉంటూ ఉంటుంది, ఓకేనా? కానీ చాలామంది ఈ ప్రాబ్లం చెప్తూ ఉంటారు. తెలుసా మీకు ఇది ప్రాబ్లం ఎందుకు వస్తూ ఉంటుందో, ఎందుకు వస్తుంది అని అంటే, ఈ మధ్య కాలంలో యూట్యూబ్లు చూసో, లేకుంటే ఎవరో చెప్పారనో, లేకపోతే ఇంకో ఎక్కువ ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా సరే రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చో, ఈ పచ్చివి పచ్చి కాయగూరలు, పచ్చి ఆకుకూరలు జ్యూసులు త్రాగడము, పచ్చి రకరకాల ఆకులతోటి ఈ జ్యూసుల్లాగా రసాలు పిండుకొని రసాలు మిక్సీలో మిక్స్ చేసుకొని త్రాగడము, డైరెక్ట్గా పచ్చి దుంపలు తినడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు చాలామంది. తెలుసా? ఈ చేతులు కాళ్ళు సూదులతో గుచ్చే లాంటి సమస్య అనేటువంటిది కేవలం చాలా రీజన్స్ ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా ఈ పచ్చి తినడం వల్ల మాత్రమే వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఫ్రూట్స్ మనం పచ్చివే తింటాం కదా అని అంటే ఫ్రూట్స్ కాదు, ఫ్రూట్స్ వల్ల ఏ సమస్య ఉండదు. దాన్ని ఎందుకు అనేసి అంటే వాటిలో ఎక్కువగా ఆక్సిలేట్స్ ఉండవు. కానీ ఈ ఆకుకూరలు, కాయగూరలు, ఈ పచ్చివి, ఓకేనా, జ్యూసులు చేసుకొని ఈ రసాలు మిక్సీలో పెట్టు పట్టుకొని త్రాగడం వల్ల వాటిలో ఎక్కువ ఆక్సిలేట్స్ ఉంటాయి, ఆక్సిటిక్ యాక్సి యాసిడ్ ఉంటుంది వాటిలో. సో ఆక్సిలేట్స్ శరీరంలోకి వెళ్ళి ఈ సూదులతో గుచ్చుకునే కాలు చేతులు తిమ్మిర్లు, కాలు చేతులు మంటలు, ఈ సూదులతో గుచ్చేలాంటి సమస్య అనేటువంటిది రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మెయిన్ రీజన్ ఇదే. చాలా రీజన్స్ ఉన్నప్పుడు కూడా మెయిన్ రీజన్ ఇదే. సో ఈ పచ్చి ఆకుకూరలు, కాయగూరలు, గోధుమ గడ్డ జ్యూసులు అని చెప్పేసి, గోంగూర జ్యూస్ అని చెప్పేసి, ఇంకో జ్యూస్ అని చెప్పేసి దయచేసి తీసుకోవద్దు. అయితే వీటి వల్ల వచ్చే ఇంకొక సమస్య ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ కూడా ఇదే మెయిన్ రీజను. లోపల ఉన్నటువంటి కాల్షియంతో మిక్స్ అయ్యి ఈ ఆక్సిలేట్స్ కిడ్నీలో స్టోన్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో దయచేసి పచ్చి ఆకులు, పచ్చి కాయగూరలు, పచ్చి ఆకుకూరలు, జ్యూసులు అనేటువంటి త్రాగడం ఆపండి, మీ శరీరాన్ని కాపాడుకోండి, అందరికీ తెలియచేయండి. ఎస్ఎస్ ఆయుర్వేదం ప్రతి అనారోగ్య సమస్యకి కూడా చక్కని పరిష్కారం చూపిస్తుంది. ఎలాంటి ఎంతటి సమస్యనైనా సరే నయం చేస్తుంది.